కొన్ని సందర్భాల్లో మనకు అనిపిస్తుంది మన జీవితం ముగిసిపోయింది, ఇంకా ఈ పరిస్థితి నుంచి మనం బయటికి రాలేము అని. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ స్టోరీ ఒక మంచి ఎగ్జాంపుల్. ఒక రైతుకి ఒక గాడిద ఉండేది. అది లోతైనటువంటి ఒక బావిలో పడిపోయింది. అది ఎంతో పాతకాలపుది, దాంట్లో వాటర్ లేదు. సో రైతు ఏం చేయాలో అర్థం కాలేదు. దాన్ని బయటికి తీసుకురావడం తన వల్ల కాని పని పని అని తను అనుకున్నాడు. అయితే తన చుట్టుపక్కల వాళ్ళని పిలిచాడు. పిలిచి అందరి ముందు తన భార్యతో పాటు కలిసి కొంత చెత్త దాంట్లో వేశాడు. సో వాళ్ళు కూడా చెత్తని అందులో వేసేశారు. అలా వేస్తే అది నిండిపోతుంది, అలా దాన్ని పూర్తి చేసేద్దాము అనే ధ్యాసలో వేశాడు. అయితే పడిన ప్రతి చెత్తని అది విదిలించుకుంటూ తను చివరికి ఆ చెత్త మీద ఎక్కి పైకి వచ్చేసింది. వాస్తవానికి రైతు వేసింది దాన్ని కప్పెట్టేద్దామని, కానీ తన మీద పడినటువంటి చెత్తని అది దులుపుకొని పైకి రావడానికి ప్రయత్నించింది కాబట్టి అది పైకి వచ్చింది. అట్లానే ఈ లోకంలో మనుషులు మన జీవితం మీద ఎలాంటి బురదలు చల్లినా, ఎలాంటి పరిస్థితులు మనకి తీసుకొచ్చినప్పటికీ, మన ముందు ఉన్నప్పటికీ మనము వాటిని దులుపుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించామనుకోండి, గాడిద ఎలా అయితే పైకి వచ్చి సర్వైవ్ అయిందో అలానే మనం కూడా మనం సర్వైవ్ అవ్వగలుగుతాం. ఫ్రెండ్స్, మీకు కనుక నా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.